శని భగవానుడి యొక్క సంచారం కర్కాటక రాశి వారి మీద ఎలా ఉండబోతోంది? శని భగవానుడు మార్చి 29 రాత్రి 10:08 మీన రాశి యందు సంచారం మొదలు పెడతారు. ఇప్పటి వరకు కూడా కుంభరాశి యందు సంచారం చేసి కర్కాటక రాశి వారి మీద ఎటువంటి ప్రభావాలు ఆయన చూపబోతున్నారు అనేది మనం తెలుసుకుందాం. మీకు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండ్ వెరీ ఎక్సైటింగ్. ఎందుకని, ఎలా? గత కుంభరాశి యందు ఆయన సంచారం చేసినప్పుడు అష్టమ గోచారం మీకు శని భగవానుడి అష్టమ గోచారం మీకు నడిచింది. అష్టమం నుంచి శని భాగ్యానికి రావడం చాలా చాలా మంచిది, శుభ సూచకం, వెరీ గుడ్. ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఇప్పటిదాకా గత 2.5 సంవత్సరాల్లో రుణాలు, రోగాలు, భయాలు, శత్రువులు ఎవరైనా ఏర్పడి ఉంటే, ఏమైనా ఏర్పడి ఉంటే అవన్నీ కూడా ఇక్కడ తొలగిపోతాయి. రుణాలు తీసుకుని ఉంటే సాల్వ్ అవుతాయి. రుణాలు తీసుకోవాలని ఉంటే ఇక్కడ దొరుకుతాయి. అలా అని దొరుకుతాయి అనేసాను కదా అని 1కి 10 చేసుకోకండి. తర్వాత శని మళ్ళీ ఇక్కడ భాగ్యస్థానం నుంచి మళ్ళీ దశమ స్థానానికి ఇంకో 2.5 సంవత్సరాలు వెళ్ళిపోతారు. 2.5 సంవత్సరాలు ఇలా వెళ్ళిపోతాయి, అది మర్చిపోవద్దు. సో ఇక్కడ ఈ రుణ రోగ శత్రు బాధలు అనేవి శని భగవానుడి యొక్క గోచారం మీనరాశి యందు గోచార రీత్యా మీ కర్కాటకం వాళ్ళకి భాగ్యస్థానానికి రావడం చాలా మంచిది. తండ్రులు, తండ్రి సమానులు, తండ్రి ఫిగర్స్, వీళ్ళతో మీ బంధాలు, బంధుత్వాలు, రిలేషన్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. తీర్థయాత్రలు, రిలీజియస్ ప్లేసెస్ చాలా చక్కగా వెళ్తారు, వెళ్ళగలుగుతారు. Very good. Automobiles, vehicles, road tours ఇలాంటివి చేయడం జరుగుతుంది. కొత్త వాహనాల కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. ఎవరైనా తీసుకుందామనే ప్లాన్లో ఉంటే కనుక చక్కగా ఒకసారి మీ కుండల్ని అనలైజ్ చేసుకుని ఎప్పుడెప్పుడైతే శని భగవానుడు ఉంటారో అప్పుడు తీసుకోండి. శని భగవానుడు ఉన్నప్పుడు వెహికల్ కొనుక్కోవడం ఏంటండి, అప్పుడేమన్నా ఆగిపోతుందేమో, అప్పుడేమన్నా రిపేర్ వస్తుందేమో. శని భగవానుడు ఉన్నప్పుడు కనుక వెహికల్ తీసుకున్నట్లయితే ఆ వెహికల్ మీరు పొమ్మన్నా పోదు, అది రబ్బర్ స్టాంప్ లాంటిది. One has to experience the love of Saturn to be blessed and take a vehicle during Saturn period అంటాను నేను. శని భగవానుడు మన గోచారంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు గనక వెహికల్స్ తీసుకున్నట్లయితే ఆయన మళ్ళీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు, అంతేగాని అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏళ్ళనాటి శని ఇవన్నీ జరుగుతున్నప్పుడు శని ఉన్నప్పుడు నేను తీసుకుంటాను, ఇప్పుడు చూస్తాను, ఏం చేస్తాను అంటే కాదు. శని భాగ్యస్థానంలోకి వచ్చిన తర్వాత శని సంచారంలో ఉన్నప్పుడు గోచారరీత్యా గనక మన వెహికల్స్ తీసుకుంటే రిపేర్స్ రాకపోవడం, మెకానికల్ ఇంజురీస్ జరగకపోవడం, యాక్సిడెంట్స్ జరగకపోవడం, దాని మూలాన మనకి ఎటువంటి పీడలు జరగకపోవడం లాంటివి ఖచ్చితంగా జరుగుతాయి.
అయితే ఇక్కడ మీ మీ ఉద్యోగాల్లో కానివ్వండి, మీ మీ బిజినెస్ ప్రాస్పెక్ట్స్లో కానివ్వండి, చక్కగా కొత్త ప్రాస్పెక్ట్స్ వస్తూ ఉంటాయి, మంచి జరుగుతూ ఉంటుంది. పలువురి సపోర్ట్ మీకు బాగా అందుతూ ఉంటుంది, ఇబ్బంది లేదు, చాలా చాలా చక్కగా బాగుంటుంది కూడాను. అంతా బాగుంటుందంటే ఇబ్బంది లేదు. ఫైనాన్షియల్గా కూడా చాలా మంచి రిలీఫ్ అనే చెప్పాలి నేను, చాలా చాలా బాగుంటుంది. అయితే మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ చెప్తాను. మీకు మార్చి 30 తర్వాత మే 18 లోపు నేను మీకు ఖచ్చితంగా డిస్క్లైమర్ ఇస్తున్నాను, terms and conditions apply. Okay Madhavi, మీరు అనేసారు మేము చేసేసామని అనొద్దు. ఓకే, రాహు మీకు ఉండాల్సిన స్థానాల్లో ఉండి మీ మీ జన్మ జాతకాల్లో రాహు భగవానుడు గనక చాలా మంచి స్థానాల్లో ఉండి, ఎటువంటి స్థానాలు? లాటరీ తగిలే స్థానాల్లో ఉండి శని భగవానుడు భాగ్యానికి వచ్చిన తర్వాత మార్చి 29 నుంచి మే 18 లోపు లాటరీ టికెట్లు కనుక కొనుక్కుంటే మీకు తగలడానికి అవకాశాలు ఉంటాయి. అది ఎలా తెలుస్తుంది? మీ మీ జన్మజాతకాలు చూపించుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే మీ మీరు ఇప్పుడు చెప్పలేదని మీరు నన్ను నిందించొద్దు, ఎందుకంటే మీ మీ జన్మజాతకాల్లో రాహు ఎక్కడున్నారో నాకు తెలియదు. Okay, all the very best. I'm waiting for your replies. Good luck.